ఓ ప్రభువుని ఒప్పుకొని బాప్తిసం పొందితే రక్షణ వస్తుంది తప్ప, ఒక మనిషి సాక్ష్యాన్ని విని అతని మీద విశ్వాసం ఉంచి ఆ మనిషిని బట్టి మనం మారితే మనకేం రాదన్నమాట అండి, రక్షణ రాదు. క్రీస్తుని గురించిన మాట వింటేనే, క్రీస్తు క్రీస్తుని గురించి విశ్వసిస్తేనే, దాన్ని బట్టి మనకు మారు మనసు కలిగితేనే, ఆయన ద్వారా చేసే పనులు బట్టి మనకు రక్షణ వస్తుంది. కానీ ఇతర విషయాలు వినకూడదన్న సంగతి గమనించాలి. అంటే కల్పనా కథలో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఏదో చెప్పి అది వాక్యం అంటున్నారు, అది వాక్యం కాదు. బైబిల్ గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో ఏదైతే రాయబడిందో, దేవుని మాటలు ఏదైతే ఉన్నాయో అది వాక్యము. ఆ వాక్యాన్ని వినాలి. వినదాన్ని బట్టి మనలో విశ్వాసం ఏర్పడాలండి. అవును నిజమే, కరెక్టే, యేసు ప్రభు నా కోసం వచ్చాడు, యేసు ప్రభు నా కోసం ప్రాణం పెట్టాడు, నేను కనుక బాప్తీసం పొందితే నా పాపాలన్నీ కడిగివేయబడతాయి, అవును కరెక్టే అని మన హృదయపూర్వకంగా మనం నమ్మితే అదే విశ్వాసం అన్నమాట అండి. విశ్వసించిన వాడు, విన్న మా విన్న మాటల్ని నమ్మినవాడు, హృదయపూర్వకంగా నమ్మినవాడు, విశ్వసించిన వాడు ఏం చేస్తాడండి? తన స్థితి ఏంటో అంచనా వేసుకుంటాడు అనమాట అండి. తన స్థితి ఏంటో తెలుసు, ఆలోచన చేస్తాడండి. యేసు ప్రభు నా కోసం ప్రాణం పెట్టాడు, నేను బాప్తీసం పొందితే నా పాపాలన్నీ కడిగి వేయబడతాయి. అది తెలుసుకున్న రోజు అతను ఏం ఆలోచన చేస్తాడు? నేను బాప్తీసం పొందానా పొందలేదా, నా పాపాలు కడిగివేయబడినాయా కడిగివేయబడలేదా, అసలు నేను పరిశుద్ధుడిగా ఉన్నానా పాపిగా ఉన్నానా అని తనకు తాను ఆలోచన చేసుకుంటాడు.